గురుపరబ్రహ్మణే నమః. యువం వస్త్రాణి వసావసాధే యువో రచ్చద్రమంతవో హసర్గాః అవాదరితమనృతాన విశ్వర్తేన మిత్రా వరుణాసుచేధే గురుపరబ్రహ్మ నమః. ఓం పరమాత్మనే నమః. జ్ఞానస్వరూపిణే నమః. జగద్ధిత్రే నమః. భక్తానాం మాతృధాత్రపదామహాయ నమః. ఓం భక్తభయప్రదాయ నమః. భక్తపరాధీశాయ నమః. ఓం భక్తానుగ్రహకారకాయ నమః. ఓం శరణాగతవత్సలాయ నమః. భక్తిశక్తిప్రదాయ నమః. జ్ఞానవైరాగ్యదాయ నమః. బ్రహ్మప్రదాయ నమః. శిరిడి వాసనే నమః. హృదయగ్రంథవేదకాయ నమః. కర్మధ్వంసనే నమః. శుద్ధసత్వస్థితాయ నమః. గుణాతీత గుణాత్మనే నమః. అనంత కళ్యాణగుణాయ నమః. పరాక్రమాయ నమః. జయనే నమః. పరాజితాయ నమః. త్రిలోకేశవఘాతకతే నమః. అసఖ్యరహితాయ నమః. సర్వశక్తిమూర్తయే నమః. స్వరూపసుందరాయ నమః. త్రిలోచనాయ నమః. మహారూప విశ్వమూర్తయే నమః. రూప వ్యక్తాయ నమః. చింత్యాయ నమః. సూక్ష్మాయ నమః. సర్వాంతర్యామనే నమః. మనావాగధీశాయ నమః. బ్రహ్మమూర్తయే నమః. సర్వదండవాయ నమః. మదహాయ దహాయాయ నమః. అనాథనాథదీనబంధవే నమః. సర్వభారభృతే నమః. అకర్మాణి కర్మాణి కుర్మణే నమః. శరవణకీర్తనాయ నమః. ఆనంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు అన్న సంతర్పణ చేయ దాతలు శృంగవరపు ఆదినారాయణ గారు, సుజాత గారు దంపతులు తమ కుమార్తె అయినటువంటి చిరంజీవి దీపిక యొక్క పేరున వచ్చే ఎన్నో తారీఖున, 17వ తారీఖున అండి, 17వ తారీఖున పుట్టినరోజు సందర్భంగా ఆ కుమార్తె పేరున ఈరోజు అన్నదానం చేస్తున్నారు. ఆ కుమార్తె త్వరలోనే మంచి భర్త వచ్చి వివాహం అయ్యి అన్యోన్యతగా వారి జీవితాంతం కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి అందరూ కూడా ప్రార్థిస్తూ చెప్పండమ్మా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ. ఒక్కసారి.